Hello friends, welcome to Vijji Arts and Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఓకే, మరి మన వీడియో అయితే ఈరోజు రామ్ చరణ్ స్వామి అనమాట. స్వామి ఎందుకంటున్నానంటే మాల వేశారు కాబట్టి స్వామి అంటున్నా. రామ్ చరణ్ అన్న అయితే మన కడపకు వచ్చారబ్బా. ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్తున్నారు అనమాట. మా హస్బెండ్ తీశారు వీడియో అయితే. ఎంత ఫాస్ట్గా వెళ్తున్నారో చూడండి ఒకసారి. మనతో పాటు ఇంకా ఆ వెహికల్స్ కానీ ట్రాఫిక్ కానీ ఫుల్ ఉన్నది. చాలా వరకు ఎడిట్ చేసి తీసేసాం, ఎందుకంటే లెంగ్త్ అయిపోద్ది వీడియో అనేసి. సో ఒకసారి చూడండి ఫ్రెండ్స్, క్రౌడ్ ఫ్యాన్స్ మామూలుగా లేరు అసలు రామ్ చరణ్ అన్నకి. Kadapa ఎయిర్పోర్ట్కి వెళ్తున్నారనమాట. ఈరోజు మన కడపకి వచ్చారు. ఎందుకు వచ్చారు అంటే Ameer Peer Darga అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, చాలా ఫేమస్ అనమాట. వైవి స్ట్రీట్కి లోపల నుంచి వెళ్ళాలి. సో అక్కడికి వెళ్ళడం కోసం వచ్చారనమాట. మనం ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాం. ఒకసారి చూడండి, బయటికి ఎంట్రన్స్ అవుతారు. ఇప్పుడు బయటికి వచ్చేటప్పటికి ఆ జనం, ఆ ట్రా ఆ పోలీసులు, ఆ సెక్యూరిటీ మొత్తం అంతా అసలు బీభత్సంగా ఉందన్నమాట. అక్కడ క్రౌడ్ మామూలుగా లేదు అసలు. పాపం రామ్ చరణ్ గారిని కూడా తోసేస్తున్నారు. మీరు గమనిస్తే, పరిశీలిస్తే చూడండి ఒకసారి, బయటికి వచ్చేదానికి కూడా అసలు ఛాన్సే లేనట్టు అంత ఇదిగా తోసేశారు. ఇంత దగ్గర నుంచి వీడియో తీయడం అంటే అది కూడా గ్రేట్ అబ్బా. ఎందుకంటే కోర్టు వాళ్ళు కాబట్టి మా వాళ్ళు కొంచెం ముందుగా వెళ్ళారనమాట, తీయడానికి ఛాన్స్ ఇచ్చారు. లేదంటే మనకి ఈ ఛాన్స్ కూడా ఉండేది కాదు మీకు చూపించడానికి నాకు. సో అది ఫ్రెండ్స్ చూడండి ఒకసారి. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి kadapaairport నుంచి బిల్టప్ దగ్గర, బిల్టప్ సర్కిల్ దగ్గర, Durgamma Temple దగ్గర గజమాల అదే పెద్ద సార్కి రామ్ చరణ్ అన్నకి వేశారనమాట. అక్కడి నుంచి అమీర్పీర్ దర్గాకి వెళ్తారు. అక్కడికి వచ్చేందుకే వచ్చారు ఈరోజు అయితే. కానీ ఒక్కసారి అయితే చూడండి అబ్బా, మొత్తానికి రామ్ చరణ్ అన్నని దగ్గరగా చూశారు మా హస్బెండ్ అయితే. చాలా లక్కీ. ప్లస్ ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు కూడా వెళ్ళినందుకు. వీడియో కోసమనే కాకుండా నార్మల్గానే రామ్ చరణ్ అంటే చాలా ఇష్టం అనమాట. మూవీస్ రంగస్థలం నుంచి బాగా ఇష్టం, నాకు కూడా చాలా ఇష్టం. ఎస్పెషల్లీ ఆ మూవీ చాలా పిచ్చి పిచ్చి ఇష్టం అనమాట. సో నాకైతే ఏమనిపిస్తుంది అంటే, ఒక్క నిమిషం ఫ్రెండ్స్, చెప్పాను కదా ఇందాక టెంపుల్ అని, ఈ టెంపుల్ Durgamma Temple అనమాట, బిల్టప్ సర్కిల్ దగ్గర. ఈ Durgamma Temple దగ్గరికి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుని ఇక్కడ మెడలో మాల వేసి అక్కడి నుంచి అక్కడ తీసుకెళ్ళిపోయారు. ఓకే, ఇందాక చెప్తున్నాను కదా, నాకేమనిపిస్తుంది అంటే ఒక్కొక్కసారి అనిపిస్తుంది అబ్బా, ఆడవాళ్ళుగా పుట్టకూడదు, మగవాళ్ళుగానే పుట్టాలి. ఎందుకంటే చూడండి, అందరూ మగవాళ్ళు, ఒక్క ఆడవాళ్ళు కూడా లేరు. దగ్గరుండి చూసేదానికి ఛాన్స్ ఉండదు మాకైతే. మా హస్బెండ్ తీసుకురావడం వల్ల ఇలా చూడటం అయినా అయింది నాకు. ఒకసారి చూడండి, క్రేన్ నుంచి వేశారనమాట మాల అయితే దండ. ఎంత బాగా చేశారు చూడండి అసలు, భలే అనిపించింది నాకైతే, చాలా హ్యాపీగా అనిపించింది.
ముఖ్యంగా చెప్పాలంటే ఏంటంటే ఫ్యాన్స్ అంతా కూడా ఆయన మీదకి పడిపోయారంట, కారు మీదకి ఆయన మీదకి. ఆ కారు మీద నుంచి పోలీసులు వాళ్ళు తోస్తుండగా కూడా అసలు కొంచెం కూడా కోపం అనేది లేదు. అదే మన బాలయ్య అయితేనా ఒక్క పీక్ పీకేసేవాడు. కావాలంటే మీరే చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, పాపం ఎంత ఇబ్బంది పడ్డారో పాపం. అయినా కూడా ఇంత కోపం కూడా లేకుండా అంత చిరునవ్వుతో ఫేస్లో ఎలా ఉంటారో అసలు అసలు గ్రేట్ ఇలాంటి వాళ్ళు నిజంగా. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసాము అస్సలు మర్చిపోకండి, ఓకేనా? మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియోని బాగా చూసి ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్.